Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, యెషయా గ్రంథము 55వ అధ్యాయము 3వ వచనం, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. ఆమేన్. దేవుడు నిత్యము కోపం చూపించేవాడు కాదు. ఆయన ఎల్లప్పుడూ మన మీద కోపపడకుండా ఉండటానికే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంటే ఒకసారి కోపపడినా ఆ కోపాన్ని మన జీవితాంతము శాశ్వతంగా ఉండేలాగా చూడడు దేవుడు. అట్లాంటి కోపం మన మీద ప్రదర్శించడు. అట్లాగే ఆయన మనల్ని పరీక్షించి చూస్తే మనం ఎవరు కూడా నీతిమంతులుగా ఎంచబడం. ఆయన మనల్ని పరీక్షించి చూస్తే మనం ఎవరు కూడా పూర్తిగా మంచి వాళ్ళలాగా మనం ఎంచబడం. అయితే మనము నీతిమంతులుగా ఎంచబడకపోయినను ఆయన కృపను బట్టి మనల్ని నీతిమంతులుగా మారుస్తూ ఉన్నాడు. నిత్యము కోపము చూపిస్తే ఈ పాటికి మనం ఎప్పుడో నశించిపోయేవాళ్ళం. మన యొక్క తప్పులను మనము ఆయన పరీక్షించి చూసినడితే మనము నీతిమంతులుగా ఎంచబడము కనుక ఈ పాటికి ఎప్పుడో నశించిపోయేవాళ్ళం. కానీ మనం ఇంకా జీవిస్తూ ఉన్నామంటే కేవలము ఆయన కృప. ఆయన కృపను బట్టే మనము జీవిస్తూ ఉన్నాం. దావీదుకు చూపినటువంటి శాశ్వత కృపను మనకి చూపిస్తానంటూ ఉన్నాడు. అంటే ఈ కృప ఒక్కసారి చూయించి మళ్ళీ కోపపడి మళ్ళీ మనల్ని నశింపజేయాలి అనే ఆలోచనతో రాదు. ఒకసారి కృప చూపించటం మొదలు పెడితే అది శాశ్వత కాలము ఉంటుంది. అంటే ఆయన కోపము నిమిషం మాత్రమే ఉంటుంది, కానీ ఆయన కృప జీవితాంతము ఉంటుంది. దావీదుకి చూపించినటువంటి శాశ్వతమైన కృప ఏంటంటే, నీ తరువాత ఈ రాజుగా ఉండేటటువంటి ఈ స్థానాన్ని, ఈ సింహాసనము అధిష్ఠించేటటువంటి ఆ వ్యక్తిని నీ వంశములో నుండి నేను తీసుకొని వస్తాను. అట్లాగే ఎవరైనా నీ వంశంలో తప్పు చేసుంటే, అంటే ఆ రాజు స్థానంలో ఉండటానికి ఏర్పాటు చేసుకున్న వాళ్ళు ఎవరైనా తప్పు చేసుంటే వాళ్ళని నేను శిక్షిస్తా, కానీ నా కృపను మాత్రం వారికి దూరము చెయ్యను. వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళని నేను శిక్షిస్తా, కానీ నా కృపను మాత్రం వారికి దూరము చెయ్యను. అంటే ఆ తప్పుకు తగ్గ శిక్ష ఏదో వేస్తాడు, కానీ మరణానికి అప్పగించడట. ఆ తర్వాత ఆ యొక్క వాగ్దానమును నెరవేర్చుట కొరకు, ఏ వాగ్దానాన్ని? ఆయన తర్వాత అంటే దావీదు గారి తర్వాత ఆ సింహాసనము మీద ఉండటానికి, ఆ సింహాసనమును ఎక్కి ఇజ్రాయేల్ ప్రజల్ని పరిపాలించటానికి ఆయన వంశంలో నుండే ఎవరో ఒకరిని ప్రతి తరములోనూ ఎవరో ఒకరిని తీసుకొని వస్తానని చెప్పిన వాగ్దానము నెరవేర్చడానికి సాక్షాత్తు యేసుక్రీస్తు వారే ఆ దావీదు వంశములో జన్మించి దావీదు కుమారుడిగా ఎంచబడుతూ ఇప్పటికి కూడా ఆ సింహాసనాన్ని అధిష్ఠించి మనల్ని అందరినీ పరిపాలిస్తూ ఉన్నాడు. అంటే ఆయన కృప ఒక్కసారి చూయించడం మొదలు పెడితే అది శాశ్వతంగా ఉండిపోతుంది. ఎలాగైతే దావీదుకి ఇచ్చినటువంటి ఆ దావీదు కూడా పడిపోయిన సందర్భాలు ఉన్నాయి, దావీదు కూడా తప్పు చేసిన సందర్భాలు ఉన్నాయి, ఆయన కూడా ఆ పాపం చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఆ పాపానికి తగిన శిక్షను విధించాడు కానీ మరణానికి అప్పగించల. ఆ పాపానికి తగిన శిక్షను విధించాడు కానీ తన కృపను మాత్రము దూరం చేయలే. అట్లాగే మనకి కూడా మనము చేసినటువంటి అపరాధములను బట్టి, మనం చేసినటువంటి ఆ పాపమును బట్టి దానికి సంబంధించిన శిక్షను ఒకవేళ మన మీద వేసినా మనల్ని మాత్రం మరణానికి అప్పగించడు. ఎందుకంటే ఆయన కృప మళ్ళీ మన కొరకు వేచి ఉంటుంది, ఆయన కృప మనల్ని కాపాడుతూ ఉంటుంది. అందుకనే ఆయన నిత్యం కోపం చూపించేవాడు కాదు, కానీ ఆయన చూపించే కృప మాత్రము శాశ్వతంగా ఉంటుంది. దావీదుకు చూపించినటువంటి ఆ శాశ్వతమైన కృపను ఈరోజు ఆయన మనకి చూపించబోతూ ఉన్నాడు. ఆమేన్.